అయితే ఇక్కడ చూడండి, ఇక ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఎప్పుడో చేస్తారట, 100 రోజులలో అయిపోతుందని చెప్పిరా. వీళ్ళే కదా 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అన్నది. మహిళలకు ఉచిత బస్సు, 500 రూపాయల సిలిండర్, ఉచిత విద్యుత్ వంటి పథకాలు ఇప్పటికే అమలు చేస్తున్నట్టు. ఇలా రెండు గ్యారంటీలల్లా సగం సగం చేసి అయినాయని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఆ పథకాలకు తోడుగా మరో 4 సంక్షేమ పథకాలు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, rythu bharosa, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు శ్రీకారం చుడుతున్నట్టు శ్రీకారం చుట్టిరండి. ఈ శ్రీకారం చూడండి ఒకసారి, మళ్ళీ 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 యాడ్ చేయాలి. ఇలా ఎన్ని మార్కులు వేయాలో ఒకసారి చూడండి, ఇలా కనబడుతున్నాయి కదా. దీంట్లో వీళ్ళు చెప్పిన దాని ప్రకారంగా ఈ 4 కలిపితే మొత్తం ఎన్ని మార్కులు అనేది మనం ఇప్పుడే క్లారిటీగా ప్రజలకు తెలవాలి. వాళ్ళు ఎన్ని ఇచ్చిర్రు, మనం ఎన్ని ఉపయోగించుకుంటున్నాం అనే విషయాన్ని వాళ్ళు చెప్పిన దాన్ని మనం ఒకసారి ఇక్కడ చూద్దాం. 100 రోజులల్లో 6 గ్యారంటీలు కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఇగో మీరు చూడండి, గృహజ్యోతి ఒక్కటి చేసిర్రు, 200 యూనిట్లు ఉచిత విద్యుత్. ఇది అందరికి వచ్చిందంటే రాలే, ఇంకా చాలామంది పాపం ఇంకా ఈ నోచుకోలేదు దీనికి. ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇండ్ల స్థలం లేదా 5 లక్షల రూపాయలని చెప్పి ఉద్యమకారులకు 250 చదరపు గజాలు ఇంటి స్థలం అని చెప్పారు. ఇండ్ల సగమే అయింది. ఇండ్ల ఇంకా ఏది కాలే, ఏది ముహూర్తం, ఇది ముహూర్తం పెట్టిరు అంతే, అయిపోయిందా అంటే ఏది కాలే. కానీ సరే స్టార్ట్ అన్న చేసిండ్రు అని అనుకుంటే ఇక్కడ ఇండ్ల సగం ఉన్నది ఇంకా అట్లనే పెండింగ్. ఒక దాంట్లో, నాలుగో దాంట్లో, మొదటి దాంట్లో మహాలక్ష్మి ప్రతి నెల 2500 రూపాయలు వచ్చిందా తల్లి, అవ్వలు, అక్కలు ఎవరన్నా 2500 రూపాయలు మీ అకౌంట్లలో క్రెడిట్ అయితే ఒక్కసారి మెసేజ్ పెట్టురు జర దయచేసి, తమ్ముడు అడుగుతుండు. ఏ అక్క కన్నా, ఏ అవ్వ కన్నా, ఏ పెద్దమ్మ కన్నా ఒక్క 2500 రూపాయలు అకౌంట్లో క్రెడిట్ అయినాయేమో జర ఒక్క మెసేజ్ పెట్టుర్రి, ఈ సన్నాసులకు చెప్దాం ఇగో రాలేవని చెప్పి. మహాలక్ష్మి 2500 అటే వీకింది, గంగల పోయింది అది. ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది ఎంతమందికి వస్తుందో చెప్పమంటే మొత్తం మా అక్కలు అవ్వలు అందరు చెప్తారు. ఇక దుమ్మెత్తి పోసులు ఒకటే తక్కువ, ఇక అది ఎంతమందికి వచ్చింది అనేది లెక్క. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఇంట్లో ఒక దాంట్లో సగం చేసిరయ్యా, ఇన్నారుల్లా ఒక దాంట్లో సగం చేసిర్రు, ఒక దాంట్లో సగం అటు పెట్టిర్రు. ఈ రైతు భరోసాల ప్రతి ఏటా 15,000 అన్నారు, అది ఆయన ఇక దీని గురించి వాళ్ళు ఓలో మాట్లాడతలేదు, congress ఎమ్మెల్యేలు మాట్లాడుతారు. అది కూడా నేను చూపిస్తా. ఇవాళ మంచి మంచి ఆనిముత్యాలు ఉన్నాయి మనకి, మామూలు ముత్యాలు లేవు, మంచి మంచి ఆనిముత్యాలు ఉన్నాయి. ఈ 15,000 రూపాయలు ఇస్తామని మేమే చెప్పినాం, మేమే డోకా చేసినాం, మేమే పుంగి కొట్టినాం, దానికి బుంగ పెట్టినామని డైరెక్ట్గా congress ఎమ్మెల్యేలు అంటా ఉన్నారు. ఇక్కడ అదొక డోకా అయింది. అది మళ్ళీ వచ్చిందా? రాలే. రాత్రి ఏం చెప్పే, టక్కీ టక్కీ పోయినోడేమో టింగు టింగు మనే, ఇప్పుడు వచ్చినోడేమో టకి టకి అనే, అంతా కలిపి తుస్సు అయిపోయాయి. పోయినోడేమో టింగు టింగు మన పడతాయి మీ అకౌంట్లలో అని చెప్పే, అది అట్లా ఆగమైపోయాయి. టింగు టింగుమని వాడుడేమన్నా కానీ మొత్తం ఆగం చేసేసిర్రు రాష్ట్రాన్ని అని చెప్పి అప్పుల పాలు అయిపోయిందని చెప్తే అట్లా పక్కకు జరుగుతారు మీరు, మీద అయిపోయా కథ, ఒక కథ ఒడిసిపోయా. ఇప్పుడు ఉన్నోడన్నా టింగు టింగు మనేస్తుండంటే లేదు టకీ టకీ మనట పదం కొత్తగా కనిపెట్టిండు రేవంత్ రెడ్డి. ఏం చేసిండంటే మళ్ళీ నేను ఇట్లా టింగు టింగు అంటే గదే టింగ్ అవుతుంది, హరీష్ రావు చెప్పిన టింగే kcr చెప్పిన టింగే కదా, గీ కొత్త టింగుతో మాకే వచ్చిందేముందని ప్రజలు అనుకోగిల్లా అని టకీ టకీ మని కొత్తగా మెసేజ్ చెప్పిండు. మరి టకీ టకీ మన రాత్రి 12 తర్వాత మెసేజ్ వచ్చిందా ఎవరికైనా? ఒకళ్ళు పెట్టురు అన్న జర్ర, ఒకళ్ళు పెట్టుర్రి, నాకైతే రాలే, మీకు వచ్చిందా పెట్టుర్రు అన్న. టకీ టకీ మని మనకు మెసేజ్ పడ్డదా? పైసలు వచ్చినాయా? నిన్న బ్యాంకులు బంద్ పెట్టుకొని జనవరి 26 బ్యాంక్ హాలిడే పెట్టుకొని 26 తారీఖు నాడు పథకం చాలా అయిపోయిందయ్యా. పథకం 26 తారీఖు నాడు చాలా అయింది. జనవరి 26 బ్యాంకు బంద్ హాలిడే. 12 తర్వాత మరి ఏ సన్నాసి షటర్ లావట్టిండో నాకు అర్థం కాలే. ఏ బ్యాంకు సన్నాసి మరి షటర్ లావట్టి ఎలా అకౌంట్లో పైసలు ఇద్దామని ఎవడు మొదలుపెట్టిండో నాకు తెలియదు. 12 తర్వాత పడదే అన్నాడు. తెల్లారి ఇప్పుడు 10 అయితే 9 అయిపోయాయి, 9:30కు వచ్చింది. ఒక్కరికన్నా ఈ రాష్ట్రంలో మెసేజ్ వస్తే నాకు ఒక్కరు పెట్టురికి అంతే. ఏ అన్నా పడ్డాయన్నా చల్ నువ్వు తప్పు మాట్లాడుతున్నావు మరి రేవంత్ రెడ్డి నువ్వు అట్లంటావా అని అంటే మరి పడ్డాయి. పడ్డలో ఒక్కసారి చెప్పురు మెసేజ్, ఒక్కరికి పడితే సరిపోయా, మొత్తం అవసరమే లేదు. అది రానే రాకపాయ్. మళ్ళీ దాని ముచ్చట ఏం చెప్పిండు అనేది మీకు చూపిస్తా ఇప్పుడే. ఆ ముచ్చటని ఇంకే ముచ్చటని కూడా చూపిస్తా. ఇక వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు, ఇంట్లో ఒకటి సగం అయ్యేటట్టుంది. ఈ వరి పంటకు 500 రూపాయల బోనస్ అనేది హంబక్, అది అదో పెద్ద బ్లఫ్, అది పెద్ద బ్లఫ్ మాస్టర్లు. వరి పంటకనే పెట్టుకున్న క్లారిటీ ఇంత మంచిగా ఉండగా దాన్ని సన్నవడ్లకు పరిమితం చేసి దొంగలు ఇట్లా సగం చేశారు. ఇంట్లో సగం అయిపోయా, ఇంట్లో 25% అయిపోయా. ఇక ఇది వస్తుందా రాదా ఇంకా గ్యారంటీ లేకపోయా. జాబ్ కార్డులు అంటారు, కరువు పని కార్డు ఉండాలంటారు, 20 రోజులు పని చేయాలంటారు. అది అకాడమిక్ ఇయరా ఫైనాన్షియల్ ఇయరా మీ ఎమ్మెల్యేలకే తెలివి లేదు, మీ ఎమ్మెల్యేలకే తెలుస్తలేదు. ఇక మందికి ఎవడు చెప్పాలి, ఎట్లా చెప్పాలి? ఇది ఇట్లా గృహజ్యోతిల సగం, గృహజ్యోతిల సగం సగం అంటే అయింది అది పూర్తిగా, అంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం పూర్తిగా అయింది, కానీ పబ్లిక్ సగం వచ్చింది అనుకుందాం. ఇండ్లు అయితే సగం కానీలే, ఇది సగం రానేలేదు. ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికిప్పుడు ఎవరి చేతిలో పెట్టనే లేకపాయే. ఉద్యమకారులకు 250 గజాల జాగిస్తామన్నారు, 2 గజాల జాగ్ కాదు కదా, రేపు ఏదో అంటారు కదా సస్తే 4 గజాల జాగ్ కూడా పెట్టలేరు వాళ్ళు, ఇంకా ఇప్పటిదాకా కూడా రాలేదు వాళ్ళకి. ఇది పక్కకు పెడితే యువ వికాసం, దీని ముచ్చటనే లేదు. యువ వికాసం విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డంట్రీ, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చిన ఆయుల్లా వాళ్ళకి నచ్చిన చెప్పుండ్రి, అది అటే వీకింది. చేయూత, ఇక దీన్ని అంటారంటే చెప్పుతూనే కొడతారు వాడన్న. ఈ పథకం గురించి మాట్లాడుతీరా congress నాయకులు వాళ్ళన్నా? అప్పుడు ఎన్నికలకు ముందు అవ్వా నీకు 2000 వస్తుంది కదా, అవ్వా నీకు 4000 చేస్తాం, అయ్యా నీకు 2000 సరిపోతలేదే ఇంకో 2000 ఇస్తాం, 4000 ఇస్తాం చెప్పి ఓట్లు గుద్దుపించుకున్నారు కదా. ఇవాళ ఏమే దీని గురించి మాట్లాడితే చెప్పులను మడతపెట్టుడు కాదు, నానబెట్టి ఎడమకాలు చెప్పే మళ్ళీ కుడిది కూడా కొట్టరు, కుడిది కొడితే మళ్ళీ మంచి అవుతుంది మీకు. ఎడమకాలు చెప్పు నానబెట్టి మెత్తగా చంపుతారు ఒక్కొక్కడు. ఇది నేనంటున్న మాట కాదు. మళ్ళా జర్నలిస్ట్ నరేష్కు గింత ఆవేశం ఎందుకు అనుకునేరు, ఆయన చదివిన చదివేంది, జర్నలిస్ట్గా ఆయన చెప్పే మాటలు ఏందని అనుకునేరు. ఇది ప్రజలు అంటున్నటువంటి మాట, మీకు డైరెక్ట్గా చెప్పాలి కదా.
క్షేత్రస్థాయిలో గ్రామాలలో ఏమనుకుంటారో నాకు తెలుసు కదా, ప్రతి మండలంకేంచి మాట్లాడుతున్నారు కదా, మాట్లాడడంతో పాటు మెసేజ్లు పెడుతున్నారు కదా. ఆ రైతుల బాధని, ఆ సామాన్యుల, ఆ ప్రజలకు సంబంధించిన ఆవేదనని, ఆక్రోశాన్ని చూపెట్టన్నా లేదా? చెప్తున్నా అంతే, వాళ్ళ భాషలో మీకు వినిపిస్తున్నా తప్ప మళ్ళీ ఇదేదో నా సొంత పురాణం కాదు, నా సొంత కథ కాదు, నేను పెట్టుకున్న ఏషం కూడా కాదు. ఎందుకు నాకు వచ్చింది ఇది? నేను ప్రజల నుంచి ప్రజల తరపున వాళ్ళ బాధని చెప్పే పరిస్థితి ఉంటుంది కాబట్టి చెప్పాలి అంతే. వాళ్ళు అంటున్నారు అన్నట్టు అట్లా కొడతాం బిడ్డ ఒక్కొక్కటి వస్తే అప్పుడు ఎన్నికలకు ముందు వచ్చిన వాళ్ళు మీరు కదా అని చెప్పి అన్నారు. ఇక్కడ వీళ్ళు పెట్టుకున్న దాంట్లో ఎన్నైనా సగం కూడా కాలే. 100 రోజులు అన్నారు, 100 వారాలు కూడా అయిపోయాయి. ఇప్పుడు సంవత్సరం పైన అయిపోతూ ఉన్నది. ఇంకా ఎప్పుడు చేస్తారు ఇవన్నీ కూడా పూర్తి కావడానికి? ఇంకా ఎన్ని నెలలు కావాలి మీకు? ఇంకా ఎన్ని సంవత్సరాలు కావాలి? చేత కాకపోతే చెప్పుండ్రి మాతో కాదని చెప్పి. పైసలు లేవు, పైసలు లేవు, kcr నాశనం చేసిపోయిండు. kcr నాశనం చేసిపోతే మీరు కడుగుర్రి మంచిగా, కడుగుతామని వచ్చారు కదా. మరి మా అంత మొగోళ్ళు లేరు, మా అంత దార్కర్ లేరు అన్నారు కదా, మరి కడుగుర్రి ఇప్పుడు మీతో అయితే కడుగుర్రి. ఇక రేవంత్ రెడ్డి అన్న ఆనిముత్యం, పెద్ద ఆనిముత్యం ఉంది మన దగ్గర, పెద్దది. ఇలా ఏమన్నాడు చూడురానా, ఎందుకంటే మనం ఇట్లా యాద్ చేయకపోతే, సురుకులు పెట్టకపోతే పని చేయరు ఆ దొంగలు. ఇగో
ఈరోజు జనవరి 26 బ్యాంకులకు హాలిడే ఉన్నది.
ఇవాళ
రాత్రి 12 గంటల తర్వాత
బ్యాంకులకు హాలిడే ఉన్నది. నీకెరక నాకెరక, ఇలా లాగు దొడుకున్న బుడ్డ పొరగానికెరక, ఏ స్కూల్ కోయటానికైనా అన్న ఇలా జెండా వందనమే, ఇలా అన్ని బంద్ ఉంటాయి, మాకు స్కూల్ కూడా ఖాళీ జెండా ఎగరేసి చాక్లెట్లు బిస్కెట్లు తీసుకొని చక్కగా ఇంటికి వచ్చేస్తాం, మాకు స్కూల్ ఉండదు, పుస్తకాలు ఉండవు, బుక్స్ ఉండవు, ఏం ఉండదు, ఇక మాకు హాలిడే అని పోరగాళ్ళకు కూడా తెలుసు, అంతటా కూడా హాలిడే అని తెలుసు. పెట్టుకున్నది జనవరి 26. జనవరి 26 నుంచి పథకాలు ప్రారంభం అన్నారు. ప్రారంభం అంటే మనకి వస్తాయేమో చేతిలో పెడతారేమో అనుకుంటారు కదా, అది కాలేదు. బ్యాంకులో హాలిడే.
ప్రతి రైతుకు రాష్ట్రంలో.